హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ. ఈరోజు మీ ముందుకి INNOVA CRYSTA తీసుకొచ్చానండి. INNOVA CRYSTA 2019 Z 2.8 auto అండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ వెహికల్ అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తానండి. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details. Innova Crysta 2019 model 2.8 Z auto అండి. 7 seater vehicle. మొత్తం వెహికల్ ఒరిజినల్ పెయింట్ ఉందండి. మింట్ కండిషన్ ఉందండి. వెహికల్ వచ్చేసరికి ఒక్క బంపర్ మాత్రమే పెయింట్ అయిందండి. జీరో టిప్ ఇన్సూరెన్స్ ఉంది. జస్ట్ 65,000 మాత్రమే తిరిగిందండి INNOVA CRYSTA. Bonnet చూడండి, కంపెనీ నుంచి వచ్చిన ఒరిజినల్ సీల్ ఉందండి. ఇంజిన్ రూమ్ చూద్దామండి. Engine room neat and clean ఉందండి. ఇంజిన్ రూమ్ వచ్చేసరికి ఒక్కసారి ఎక్స్టీరియర్ చూద్దామండి. వెహికల్ ఎక్కడ స్క్రాచ్ అనేది లేదండి. వెహికల్ నీట్ అండ్ క్లీన్గా ఉందండి. వెహికల్ ఢిల్లీ 1C vehicle ఎక్స్ట్రాడినరీగా ఉందండి. 4 టైర్లు కొత్త టైర్లు చేంజ్ చేశారండి. స్టార్ అలాయ్ వీల్స్ వస్తాయి. సేఫ్టీ పరంగా 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి ఇందులో. టాప్ ఎండ్ మోడల్లో Z 2.8 top end model 6 air bags వస్తాయి. అలాయ్ వీల్స్ వస్తాయి. పుష్ బటన్ వస్తుంది. స్టార్ అలాయ్ వీల్స్ అండి. 4 సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్డ్, ఇప్పుడు వచ్చి స్టెప్ని అసలు ఓపెనే చేయలేదు. అన్యూజ్డ్ స్టెప్ని, జాకీ కానీ టూల్స్ కానీ ఎక్కడ వాడలేదండి. Unused jack, unused stepney. 2.8 Z అండి, టాప్ ఎండ్ మోడలు. నీట్గా ఉందండి వెహికల్. వెనకాల కూడా చూడొచ్చు, కస్టమర్ చాలా నీట్గా మెయింటైన్ చేశాడు. మ్యాట్ చాలా చాలా నీట్గా ఉందండి వెహికల్. ఎక్స్ట్రాడినరీ ఉంది వెహికల్. 7 సీటర్ వెహికల్ ఉంది. చాలా క్లాస్గా ఉందండి వెహికల్, ఫస్ట్ క్లాస్ లాగా. వెహికల్ మొత్తం నేను ఇంటీరియర్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఏ పార్ట్ కానీ, ఈవెన్ లైట్స్ కూడా కానీ, బోల్ట్ కానీ ఏది చేంజ్ అవ్వలేదండి వెహికల్. 65,000 showroom track, original vehicle, original paint. వెనకాల బంపర్ ఒక్కటే పెయింట్ అయిందండి. ఈ బంపర్ ఒక్కటే పెయింట్ అయింది, మీరు చూడొచ్చు. మిగిలిందంతా ఎక్కడ కూడా స్క్రాచ్ లేదు. ఎక్స్ట్రాడినరీ కండిషన్ ఉందండి. Mint condition vehicle and no need to spend single coin. అన్నీ ఉన్నాయండి. సీట్ కవర్స్, ఇన్సూరెన్సు, టైర్లు, ఎవ్రీథింగ్ ఉన్నాయండి వెహికల్కి.
నీట్ అండ్ క్లీన్గా ఉంది. No need to spend single రూపాయి, సింగిల్ కాయిన్. హెడ్ లైట్లో ప్రొజెక్టర్ ల్యాంప్ వస్తుందండి. హెడ్ లైట్ ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్. ఇంజిన్ కానీ gear box, automatic gear box కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. స్టీరింగ్ కానీ సస్పెన్షన్ కానీ ఎటువంటి నాయిస్ లేదండి. ఇంటీరియర్ చూద్దామండి. లోపల పుష్ బటన్ వస్తుందండి, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. స్మార్ట్కి నీట్ ఉందండి, clean. Seat covers very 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 good looking seat covers అండి. ఎక్స్ట్రాడినరీగా ఉన్న సీట్ కవర్స్ వచ్చేసరికి నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్ వచ్చేసి. ఆటోమేటిక్ ఇన్బిల్ట్ సిస్టమ్ వస్తుందండి కంపెనీ నుంచి. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. ఆటో ఫోల్డ్ సైడ్ మిర్రర్స్ వస్తాయి. Auto adjustment, auto electronic adjustment side mirrors ఉంటాయి. స్టీరింగ్ కంట్రోల్ వస్తుంది. ఇకో మోడ్ వస్తుందండి, అంటే క్రూజ్ కంట్రోల్, ఇకో మోడ్ వస్తుంది. సెన్సార్స్ అండి, ఈవెన్ ఎయిర్ సెన్సార్ కూడా వస్తుంది ఇందులోనే. ఏసీ, 4 power windows, central locking, seat electronic adjustment seat వస్తుందండి. Up down seat electronic adjustment వస్తుంది. స్టీరింగ్ కంట్రోల్ కూడా, స్టీరింగ్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది. కస్టమరు గరుడ పోలీస్ సైరన్ వేయించుకున్నాడు, బట్ అది రిమూవ్ చేయవలసి వస్తుంది, ఎందుకంటే మనకి రూల్లో అది లీగల్గా అది మనకి పర్మిషన్ లేదు. ఎలక్ట్రానిక్ సీట్ అడ్జస్ట్మెంట్ వస్తుందండి, టాప్ ఎండ్ మోడల్కి వస్తుంది ఇది. ఇంటీరియర్ ఎక్స్ట్రాడినరీగా ఉంది, నీట్గా ఉందండి interior. 4 power windows, central locking, auto fold side mirrors. ఇంకా రేర్ సీట్లు చూద్దామండి. రేర్ కూడా బండి అంతా నీట్ అండ్ క్లీన్గా ఉందండి. వెనకాల టేబుల్ ట్రే వస్తుందండి. వెనకాల సీట్ వెనకాలకి టేబుల్ ట్రే వస్తుంది, మనం ఏమైనా ఫుడ్ గట్టా తినడానికి. 7 సీటరు ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్, ఎక్కడ కూడా ఏం లేదు. ఇప్పుడు జిఎస్టీ గురించి, జిఎస్టీ కొంతమంది పెరిగిందని చెప్తున్నారు, తగ్గిందని చెప్తున్నారు జిఎస్టీ గురించి. పెట్రోల్ వెహికల్ మాత్రమే జిఎస్టీ తగ్గిందండి, డీజిల్ వెహికల్ జిఎస్టీ తగ్గలేదు. ఈ వెహికల్కి వచ్చేసరికి ఇన్సూరెన్సు జీరో టిప్ ఇన్సూరెన్స్ ఉంది. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ ఎవరికైనా కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి, 9346242721 అండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్లో క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నేను యూట్యూబ్ చేస్తాను. అంటే రస్టింగ్ వెహికల్స్, యాక్సిడెంట్ వెహికల్స్ ఎట్టి పరిస్థితుల్లో నేను పెట్టను. ఈ వెహికల్ డీటెయిల్స్ కావాలంటే నాకు కాల్ చేయండి.